హలో ఫ్రెండ్స్, ఇటీవల కడప జిల్లా గండికోటలో జరిగిన కొన్ని అనుమానాస్పద ఘటనల నేపథ్యంలో ఈ వారం మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక పదిహేడేళ్ల మైనర్ బాలిక పేరు వైష్ణవి. ఇంటర్ చదువుతున్న ఈ యువతి కథ మొదట ప్రేమగా మొదలై ఇప్పుడు హత్యగా మలుపు తిరిగింది. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న వైష్ణవి సోమవారం ఉదయం హనుమగట్టు నుంచి కాలేజీకి వెళ్లేందుకు బయ బయలుదేరింది. ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళింది. కానీ ఆ రోజు కాలేజీకి చేరలేదు. రాత్రి ఇంటికి రాకపోవడంతో కుటుంబం మిస్సింగ్ ఫిర్యాదు చేసింది. ఆ వెంటనే పోలీసులు గండికోట ప్రాంతంలో గాలింపు చేపట్టారు. సీసీటీవీ ఆధారాల ఫలితంగా వైష్ణవి మరియు లోకేష్ ఇద్దరూ బైక్పై గండికోట టోల్గేట్ వద్ద కనిపించారు. కానీ సాయంత్రం ఐదు గంటలకు లోకేష్ మాత్రం ఒంటరిగా తిరిగి వస్తున్నట్టు సీసీ కెమెరాల్లో రికార్డయింది. కుటుంబ సభ్యులు మొదట్లో లోకేష్ మీద అనుమానించారు. అయితే పోలీసులు అతన్ని విచారించి ప్రాథమికంగా అతనికి ఎటువంటి సంబంధం లేదని తెలిపారు. వైష్ణవికి సంబంధించిన మృతదేహం గండికోట రణభూమి ఆలయం వెనుక ముళ్ళ పొదల్లో కనబడింది. మృతదేహాన్ని జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం రిపోర్ట్ ప్రకారం లైంగిక దాడి లేదు, శరీరంపై తీవ్రమైన గాయాలు ఉన్నాయి. అంతర్గత అవయవాలు ఛిద్రం కావడం వల్లే మృతి జరిగింది. ఇందులో ఒక విషయం ఏంటంటే ఒక చెవిదుద్ది మిస్ అవ్వడం ప్రధాన మిస్టరీగా తెలుస్తుంది. ఇక అక్కడే హత్య జరిగిందా లేక ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నాయా అనేది విచారిస్తున్నారు. వైష్ణవికి అన్న సురేంద్ర లోకేష్ బంధువులకి ఫోన్ చేసి అతని స్థా ఎక్కడ ఉన్నాడు అని కనుగొన్నాడు. సురేంద్ర గండికోట వద్దకు వెళ్ళిన తర్వాతే లోకేష్ వైష్ణవిని అక్కడే వదిలి వెళ్ళాడన్నది అనుమానంగా తెలుస్తుంది. ఇప్పటి వరకు లోకేష్ పాత్రను పోలీసులు తొలగించారు. సురేంద్ర పాత్రపై పోలీసుల దృష్టి ఇప్పుడు మరలింది. దర్యాప్తు మరింత లోతుగా సాగుతుంది. అన్ని కోణాల్లో పోలీసులు పరిశీలిస్తున్నారు. అసలు హత్య చేసింది ఎవరు? వైష్ణవి చివరిసారిగా ఉన్న సమయంలో ఏమి జరిగింది? ఈ కేసు గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలలో దిగులు కలుగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేసుపై స్పందించి న్యాయ విచారణకు ఆదేశించారు. మహిళా సంఘాలు, సోషల్ మీడియా వేదికల ద్వారా వైష్ణవి కుటుంబానికి న్యాయం కలగాలని డిమాండ్ పెరుగుతుంది.
ప్రేమ పంక్తుల వెనుక ఎవరో మూడో వ్యక్తి ఉండే ప్రమాదం ఉందా? లేదా ఈ హత్య వెనుక కుటుంబ అంతర్గత సమస్యలే కారణమా? చివరకు ఓ కుటుంబం తమ కుమార్తెను కోల్పోయింది. ఇది మనం అందరం బాధపడే సంఘటన కావాలి, కేవలం వార్త మాత్రమే కాకూడదు. మీ అభిప్రాయం ఏంటి? ఇది ప్రేమ కథనా లేదంటే కుటుంబ ద్వారా జరిగిన హత్యనా? మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. ఇలాంటి నిజ సంఘటనలు ఇంకా ఇలాంటి విషయాలు మీకు కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.